హాయ్ అండి, welcome to my channel CDR projects from Vijayawada. మీకు ఒక మంచి వెంచర్ చూపించడం జరుగుతుంది. వెస్ట్ బైపాస్ ఇది మోస్ట్ డిమాండెడ్ ప్లేస్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఈ ఏరియాలో వెంచర్స్ చాలా తక్కువ. కొత్తగా ఏర్పడిన ఈ వెస్ట్ బైపాస్కి మంచి డిమాండ్ ఉంది, మంచి ఫ్యూచర్ ఉంది. సో ఈ వెంచర్ అమ్మటే వెంచర్లు ఇప్పుడు ఈ రోడ్డు అమ్మటే వెంచర్లు ఎక్కువగా వేయడం జరుగుతుంది. సో మీకు ఈ వెంచరు హైవే రోడ్డు అమ్మటే ఉందండి వెంచర్, ఇది రోడ్ ఫేసే. సో ఈ వెంచర్ కనుక మీకు ఒకసారి చూస్తే కనుక మీకు తెలుస్తుంది ఈ వెస్ట్ బైపాస్ ఫ్యూచర్లో ఎంత డెవలప్ అయిందో. ఎందువల్లంటే మనకి బందర్ రోడ్డు కూడా అలాగే డెవలప్ అయింది, ఏలూరు రోడ్డు బాగా డెవలప్ అయింది, బీఆర్పిఎస్ రోడ్డు డెవలప్ అయింది, నున్న ఆ రోడ్డు డెవలప్ అయింది. వెస్ట్ బైపాస్ రోడ్డు ఫ్యూచర్ డెవలప్ ఉన్న ఏరియా. ఈ ఏరియాకి ఏంటంటే మనకి ఇక్కడ మన సూరాయపాలెం దగ్గర నుంచి చిన్న అవుటపల్లి వరకు ఈ రోడ్డు కనెక్టివిటీ అండి. అదేవిధంగా సూరాయపాలెం నుంచి కృష్ణానది మీద బ్రిడ్జ్ చేయడం వల్ల అమరావతి రాజధానిలోకి ఎంటర్ అయిపోయింది. ఇది అమరావతి రాజధాని ఎంటర్ అయిపోయి కాజా టోల్ గేట్ దగ్గర ల్యాండ్ అవుతుంది. NH 16లో ల్యాండ్ అవుతుంది, జాతీయ రహదారి 16 మీద. అక్కడి నుంచి చెన్నై వెళ్ళిపోతారు. సో అదే జాతీయ రహదారి ఇక్కడికి వచ్చి NH 65లో కనెక్ట్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ మనకి ఈ NH 16 గన్నవరం దగ్గర చిన్న అవుటపల్లి దగ్గర ల్యాండ్ అవుతుంది.
ఉన్నారా ఎండి గారు ఎవరన్నా?
సో ఈ మధ్యలో రహదారి మీద ఉన్న వెంచర్స్ రాబోయే రోజుల్లో బంగారం అవుతాయండి.
నెంబర్ ఉందా సార్ది? ఏజెంటే ఏంటి బాబు ఇంత డెవలప్ అయిపోతుంది ఏరియా.
ఇప్పుడున్న మీరు పెట్టుబడి పెట్టే వెంచర్స్ రాబోయే రోజుల్లో బంగారంగా తయారవుతుంది. అంటే ల్యాండ్ వాల్యూ చాలా పెరుగుతుంది. సో అందువల్ల ఈ వెంచర్లో మీరు ఇన్వెస్ట్ చేయడం వల్ల మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ వెంచర్ ఇక్కడ హైవే అమ్మట ఒక వెంచర్ ఉంది. మనకి కొంచెం ముందుకు వెళ్తే కూడా ఇంకో 2 వెంచర్లు తక్కువ ప్రైస్లో ఉన్నాయి. మీకు వెంచర్స్ని బట్టి రేట్లు ఉంటాయండి. అక్కడ ఉన్న ఏరియాని బట్టి, లొకేషన్ బట్టి హైవేకి దగ్గర అయితే ఒక రేటు, కొంచెం దూరం అయితే కొంచెం రేటు తక్కువగా ఉంటుంది. సో దీన్ని బట్టి మీరు వెంచర్ తీసుకోవాల్సిందిగా వెంచర్ చూసి సెలెక్ట్ చేసుకోండి, మీకు బాగుంటాయి. సో రాబోయే రోజుల్లో ఈ రేట్లన్నీ పెరుగుతాయి కాబట్టి ప్రజెంట్ ఇప్పుడే ఆలోచించుకొని మీరు తీసుకుంటే తక్కువ రేట్లో వస్తుంది. అందువల్ల మీకు ఈ వెంచర్లో డెవలప్మెంట్ అన్ని సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. చూస్తున్నారు కదండి, అన్ని సిమెంట్ రోడ్లే. దీంట్లో పార్క్ కార్డ్ అయిపోయింది, ఎల్పీ నెంబర్ కూడా వచ్చింది, ఫస్ట్ ఎల్పీ నెంబర్ వచ్చిందండి. ఈ వెస్ట్ బైపాస్లో ఫస్ట్ ఎల్పీ నెంబర్ వచ్చిన వెంచర్ ఏకైక వెంచర్ ఇదేనండి. సో ఈ వెంచర్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల రేట్లు బాగా పెరుగుతాయి. సో ఈ రాబోయే రోజుల్లో ఇవన్నీ డెవలప్ అవడం జరుగుతుంది. సిటీ పరిధిలో కానీ, విజయవాడ సిటీకి కానీ, రాజధానికి కానీ, ఎయిర్పోర్ట్కి కానీ, బస్ స్టాండ్కి కానీ, హాస్పిటల్స్ కానీ, కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ అన్ని కనెక్టివిటీ ఉన్న ఏరియా అండి. ఈ ఏరియా కొండపావులూరు ఈ విలేజ్. మనకి టోల్ గేట్ కూడా దగ్గరండి. ఇక్కడ ఈ సైట్కి టోల్ గేటు జస్ట్ 1 మినిట్, అంటే ఒక 100 మీటర్ లోపే ఉంటుంది. సో ఈ టోల్ గేటు మనకి కాజా టోల్ గేట్ దగ్గర ఎంత డెవలప్ అయిందో, అదేవిధంగా మన దావులూరు టోల్ గేట్ దగ్గర ఎంత డెవలప్ అయిందో, అదేవిధంగా మనకి టోల్ గేటు <clears throat> Pottipadu toll gate దగ్గర ఎంత డెవలప్ అయిందో, ఇలా కేసరి జాతీయ రహదారి అక్కడ ఎంత టోల్ గేట్ దగ్గర ఎంత డెవలప్ అయిందో, హైదరాబాద్ రూట్ డెవలప్ అయింది, కేసరి టోల్ గేట్ డెవలప్ అయింది, NH 16 మీద ఉన్న కాజా టోల్ గేట్ డెవలప్ అయింది, అలాగే మచిలీపట్నం వెళ్ళే దారిలో ఉన్న దావులూరు టోల్ గేట్ డెవలప్ అయింది. సో ఈ చుట్టుపక్కల ఉన్న 4 టోల్ గేట్లు డెవలప్ అయింది. సో ఈ వెంచర్ కూడా ఈ రోడ్లో ఈ టోల్ గేట్ అండి. సో అన్ని విధాలుగా ఈ టోల్ గేట్ దగ్గర ఉండటం వల్ల అన్ని విధాలుగా డెవలప్మెంట్గా ఫెసిలిటీస్గా ఉన్నాయి. దీనివల్ల మీరు ఇన్వెస్ట్ చేసుకోవటం ఒక మంచి ఇన్వెస్ట్గా వెంచర్ అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా మీకు చూసి నచ్చితే ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, thank you అండి.